రామోజీరావు గారు చాలా గొప్ప వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి, చిన్న స్టేజ్ నుంచి పైకి వచ్చిన వ్యక్తి. గుడివాడ కృష్ణా జిల్లాకి సుమారు 40 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఓ చిన్న టౌన్. బహుశా ఆయన జన్మించే సమయానికి అది ఒక పల్లెటూరే. ఎటు వచ్చంటే అక్కడ దగ్గరలో కాలేజీ, స్కూల్స్ ఉన్నాయి. బహుశా మండల అది కేంద్రం అయ్యేలాగా ఉండి ఉంటుంది. ఎందుకంటే 83, 84 సంవత్సరాల క్రితం ఊహించలేని విషయం అది. బట్ ఎనీహో అది చాలా చిన్న ప్రదేశమే నాకు తెలిసినంత వరకు. మరి అలాంటి పట్టణంలో, అలాంటి ఊర్లో పుట్టి రామయ్య అన్న పేరుని క్లాస్గా రామోజీ అని మలిచి అప్పుడే తనకున్న విజన్ని బయట పెట్టుకున్నాడు ఆయన. వెళ్ళటం వెళ్ళటం గవర్నమెంట్ ఉద్యోగాల కోసం పోకుండా, అదే రకంగా కమ్మ సామాజిక వర్గంలో ఉన్న వ్యాపారాల జోలికి పోకుండా ఢిల్లీ వెళ్ళి అక్కడ ఒక యాడ్ ఏజెన్సీలో పనిచేసుకొచ్చాడు. యాడ్ ఏజెన్సీలో పనిచేసి చేసుకురావాలంటే అంత అవసరమా? ఒక గుడివాడ కుర్రవాడు అక్కడికి వెళ్ళి ఒక యాడ్ ఏజెన్సీలో పనిచేయాల్సిన అవసరం ఏముంది అని కనుక మనం జాగ్రత్తగా ఆలోచిస్తే ఆయన వెళ్ళటానికే ఒక విజన్ ఉంది. ఎందుకంటే యాడ్ ఏజెన్సీలో రకరకాల పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలతో ఇతనికి సంబంధం కలుగుతుంది. అంతేకాదు గొప్ప గొప్ప ఇంటలెక్చువల్స్తో ఇతని పరిచయం అయ్యే భాగ్యం కలుగుతుంది. మరి అలాంటి చోటికి వెళ్ళి చక్కని సంబంధాలు ఏర్పాటు చేసుకున్నాడు ఈయన. అక్కడ కూడా షైన్ అయ్యి నేను నా సొంతంగా, ఎందుకంటే ఈ కమ్మ సామాజిక వర్గంలో ఎంటర్ప్రెన్యూర్షిప్ ఎక్కువగా ఉంటుంది. వారు ఒకరికి మోచేతి కింద నీళ్ళు తాగటం అనేది వారికి పెద్ద ఇష్టం ఉండదు. కాబట్టి అతను నా సొంతంగా ఒక వ్యాపారం పెట్టుకోవాలి అనే ఉద్దేశంతో వచ్చి వ్యాపారం పెట్టుకొని ఆ కిరణ్ పబ్లిసిటీస్ ద్వారా ఒక్కొక్క అంచె ఎక్కుతూ ఎక్కుతూ తర్వాత మార్గదర్శి, అక్కడి నుంచి ఈనాడు, డాల్ఫిన్ హోటల్స్, ఇంకా ఒక్కటేంటి రకరకాలుగా రకరకాలుగా ఆయన అభివృద్ధి చెందుతూనే ఉన్నాడు. ప్రజలంతా కూడా ఆయన యొక్క ప్లస్ పాయింట్స్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఈయన కూడా కొన్ని మైనస్ పాయింట్స్, కొన్ని ఫెయిల్యూర్స్ ఉన్నాయి. సోమా అనే కూల్ డ్రింక్ అట్ట ఫ్లాప్ అయింది. అలాగే న్యూస్ టుడే అనే ఒక ఇంగ్లీష్ పేపర్ పెట్టాడు ఈయన, అది ఫ్లాప్ అయింది. ఇది వ్యాపారంలో ఇలా చాలా ఉన్నాయి లాసులు. అయినా సరే ఎప్పుడు కూడా వాటిని పెద్దగా ఆయన దాన్ని కేర్ చేయలే. కారణం ఏంటంటే మిగతా సంస్థల నుంచి వచ్చే లాభాలు పెట్టుబడితో అవి వైపు అయ్యేవి, పెద్ద ఇతను బాధించేవి కాదు ఆ నష్టాలు. అక్కడితో ఆగకుండా ఇతని దగ్గర ఒక చిన్నపాటి, మరి దాన్ని ఏమంటారో నాకు తెలియదు, దానికి ఏం పదం పెడతారో మీకే అప్పగిస్తున్నాను. విశాఖపట్నంలో మొట్టమొదటిగా సీతమ్మధారలో ఆయన ఒక అద్దెకి స్థలానికి లీజుకి తీసుకుని అక్కడ ఈనాడు స్థాపించాడండి.
చక్కగా కలిసి వచ్చింది, బాగుంది, వెరీ గుడ్, వెరీ నైస్. ఆయన ఎదిగాడు, ఆయనతో పాటు కొన్ని వందల మంది ఎదిగిచ్చాడు, అంతా బాగుంది. కానీ ఆ స్థలం ఇచ్చిన యజమానికి నాకు స్థలం కావాలయ్యా అంటే నేను ఇవ్వను పో అంటూ నానా గడ్డి తినిపించాడండి. ఎంత కష్టపడ్డాడో ఆయన తన స్థలం తెప్పించుకోవటానికి. అందులో రామోజీరావు అంటే మాటల, రకరకాల కథనాలు, రకరకాల ఇన్ఫ్లుయెన్స్లు, ఆఖరికి సుప్రీంకోర్టు జడ్జెస్ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు అన్నంత భావం ప్రజల్లో ఉంది. మరి అది ఎవరో కాదు మనం చెప్పలేం. కానీ మరి అలాంటి వ్యక్తితో పాపం ఒక రాజుగారు ఎంతో కష్టపడి తలపడి అతనికి ఉన్న సామాజిక వర్గం, విశాఖపట్నంలో అతనికి ఉన్న బలంతో మొత్తానికి దేవుడి యొక్క అనుగ్రహంతో ఆయన స్థలాన్ని ఆయన తిరిగి పొందుకోవడానికి చాలా కష్టపడ్డాడు. అలాగే విజయవాడలో ఉన్న ఈనాడు స్థలం విషయంలో కూడా తన బంధువులే, అది ఇప్పటికీ ఇంకా కోర్టులో నలుగుతూనే ఉంది. ఇలాంటి అనవసరమైన విషయాల్లో చెడ్డ పేరు ఎందుకు తెచ్చుకున్నాడో తెలీదు. సాధారణంగా ఏంటంటే చచ్చిన వాడి కళ్ళు చారడంతా అని అలా చెప్పుకోవాలి కానీ మైనస్ పాయింట్లు చెప్పుకోకూడదండి అంటారు. కానీ అందరూ ప్లస్ పాయింట్స్ చెప్తున్నప్పుడు మనం కూడా కొన్ని ప్లస్ పాయింట్స్ ఆయన మనం ఎప్పుడు నిర్లక్ష్యం చేయలేదు. కానీ మైనస్ పాయింట్ల దగ్గరికి వచ్చినప్పుడు కొంత తెలుసుకోవాలి. అంత మంచి కీర్తి ఉన్న రామోజీరావు గారికి ఇక్కడ ఈ చిన్న చిన్న లోపాలు ఎందుకు ఉన్నాయో అర్థం కావాల. పక్కవాడి సొమ్ముకి మీద ఆశపడటం చాలా పాపం బాధాకరమైన విషయం. బట్ ఏదేమైనా సరే ఇవన్నీ కూడా దేవుడు క్షమించి అతనికి స్వర్గాన్ని ప్రాప్తించాలని అందరం కోరుకుందాం. See you.